ఒక రాజు, వైదిక జ్ఞానం తెలిసినవాడు, శివభక్తుడు, పండితుడు, పరాక్రమి, కాని పతితుడు. ఇంత గొప్ప లక్షణాలున్నప్పటికీ ఎందుకు రావణుడు రాక్షసుడిగా గుర్తింపు పొందాడు? ఎందుకు అతనికి మహాత్ముల కేటగిరీలో స్థానం దక్కలేదు? ఇది ఒకే ఒక్క కారణం వల్ల, అతని కోరికలు. ఆ కోరికలు కొన్ని దేవతల ప్రసాదంగా, కొన్ని అతని ఆత్మవంచనగా మారాయి. ఈరోజు మనం ఆ కోరికలు ఏంటో తెలుసుకుందాం. రావణుడు జన్మించాక అతనికి శాపాలే అస్త్రాలుగా మారాయి. అతని తల్లి కైకాసి విష్ణువు శత్రువుగా పుట్టాలని తపస్సు చేసింది. విశ్రవముని బ్రహ్మ సంతతి. అందుకే రావణుడు రాక్షస జన్మలో బ్రహ్మాండ గుణాలు కలిగినవాడు. అతని బాల్యంలో మొదలైన కోరిక, నేను ఎవరికి తల వంచకూడదు. అందుకే చిన్నప్పుడే శివుణ్ణి తపించడం మొదలుపెట్టాడు. కోరికల మొదటి గుణం అదే. అహంకారం లేని కోరిక ఉంటే అది విజ్ఞానమవుతుంది. కానీ గర్వం ముడిపడితే అది వినాశానికి నంది. నెంబర్ టూ, అమరత్వం కోరిక. అదే బ్రహ్మను ఎదిరించిన వాంఛ. బ్రహ్మను తప్పించిన తర్వాత రావణుడు అడిగిన వరం, నాకు దేవతలు, యక్షులు, గాంధర్వులు, పిశాచులు, నాగులు ఎవరి చేతిలోనూ మరణం రాకూడదని కోరుకుంటాడు. అప్పుడు బ్రహ్మ మరి మానవులు అని అడిగినప్పుడు రావణుడు వాళ్ళను లెక్కల్లోకి తీసుకునే అవసరం లేదని చెప్తాడు. రావణుడి భావన ప్రకారం మానవులు అల్పజీవులు. కానీ అతను మర్చిపోయిన విషయం ధర్మం మానవ రూపంలోకి దిగుతోందని. ఈ కోరిక ఆయన అంతానికి కారణమైంది. రాముడు మానవుడిగా వచ్చి రావణుడిని సంహరించాడు. అహంకారంతో అడిగిన వరం శాపంగా మారింది. నంబర్ త్రీ, శివుని భక్తి. ప్రేమతో కూడిన కోరిక లేక గర్వంతో కూడినదా? రావణుడు శివునికి అత్యంత భక్తుడు. అతని శివతాండవ స్తోత్రం శక్తి, సంగీతం, శ్రద్ధతో కూడిన అద్భుతం. కానీ ఆ భక్తిలోనూ కోరిక దాగి ఉంది. శివుడు నాకు గర్వంతో కూడిన దయ చూపాలి, నేను నా శరీరాన్ని త్యాగం చేస్తే శివుడు నా సేవను గుర్తించాలని. అందుకే అతను తన తలలు, చేతులు తపస్సులో కోసి శివుని ప్రసాదం పొందాడు. ఈ తపస్సుతో శివుడు చింతామణి వీణ మరియు అత్యద్భుత శక్తులు ఇచ్చాడు. కానీ దీని వెనుక రావణుడి కోరిక ఏంటంటే, నేను శివుణ్ణి కూడా ప్రభావితం చేయగలని అనుకుంటాడు. ఇక్కడ కూడా గర్వం. నెంబర్ ఫోర్, లంక. దివ్యనగరమా లేక రావణుడి అహంకార ప్రతిరూపమా? లంక స్వర్ణరత్నాలతో నిర్మించబడిన నగరం. దేవతలు కూడా అడుగు పెట్టలేని స్థితికి రావణుడు తీసుకెళ్లాడు. ఆయన కోరిక, నాకు స్వర్గం అవసరం లేదు, నేను నా స్వర్గాన్నే నేనే నిర్మించుకుంటా. ఈ కోరిక పక్క రాజనీతిక కోణంలో చూస్తే ఇది గొప్పది. కానీ అంతలోనే ముడిపడి ఉన్నది నేను దేవతలకు ప్రత్యామ్నాయం అన్న ఆలోచన. విశ్వకర్మను బలవంతంగా పట్టుకొని పనులు చేయించడం, విజ్ఞానాన్ని ఉపయోగించకుండా దుర్వినియోగం చేయటం. నెంబర్ ఫైవ్, సీతపహరణం. ఇది రావణుడి మూర్ఖపు కోరిక. అలాగే ఇది రావణుడి జీవితంలో టర్నింగ్ పాయింట్ కూడా అని చెప్పొచ్చు. భౌతిక వాంఛ కాదు, ఆత్మ గర్వాన్ని చాటే అహంకార పథకం. మారిచూడు వలగా మారి. రావణుడు వచ్చి సీతను అపహరించాడు. అదెందుకంటే రాముడు నా తమ్ముడిని గాయపరిచాడు, ఇప్పుడు అతనికి నా తాకిడి చూపించాలని అనుకుంటాడు.
ఇది వైరం రూపంలో పుట్టిన కోరిక. కానీ తర్వాత అది కామంగా మారింది. అతను సీతపై ఆసక్తి చూపినా ఆమెను తాకకూడదు అని నిర్ణయించుకున్నాడు. గర్వంతో కూడిన పరాభావాన్ని ఎదుర్కొనే లోపల దాగి ఉన్న అపరబుద్ధి. నెంబర్ సిక్స్, మోక్ష కోరిక. అదే చివరి కోరిక. ఇది చాలా తక్కువ మంది చెప్పుకునే కోణం. రావణుడు తన పతనం ముందు తను మోక్షాన్ని పొందాలని కోరాడు. రాముడితో యుద్ధానికి ముందు ఒక రాత్రి వాల్మీకి రామాయణంలో గాని లేక అనేక ఇతిహాసాల ప్రకారం రావణుడు ఇలా అన్నాడంట: ఓ రామ, నీవు నరకానికి వస్తేనే నా పాపాలు నశించగలవు. నీ చేతిలో మరణం మోక్షానికి మార్గమని. ఇదే అతని చివరి కోరిక. తన తప్పులను ఒప్పుకొని మోక్షం కోరాడు. రాముడు కూడా రావణుడి కోరిక మేరకు అంత్యక్రియలు నిర్వహించాడు. రావణుడు చేసిన ప్రతిదీ కోరికలే, కానీ వాటిని ఎలా ఉపయోగించామన్నది అతడిని నిర్ణయించింది. భక్తి ఉన్న గర్వంతో కూడిన కోరికలు ఉండడం వల్ల ఆయన్ను రక్షించలేదు. శక్తి ఉన్న వినయాన్ని కోల్పోయాడు. జ్ఞానమున్న కోరికలు గుట్టలు మింగేశాయి. ఇది మనకు గొప్ప సందేశం. రావణుడి కోరికలు అతని విజయం, అతని పతనం రెండింటికి కారణం. మన జీవితంలో కూడా కోరికలు తప్పవు, కానీ మన కోరికలు మనల్ని నాశనం చేసేలా కాకుండా మార్గాన్ని చూపేలా ఉండాలి. సో దీని గురించి మీరేమంటారు? కింద కామెంట్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మా వీడియోకి లైక్ చేసి మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. See you again.